అప్పుడు పెన్షన్ల విషయంలో కూడా ప్రధానంగా సిఎస్ పేరే వినిపించింది. ఆ తర్వాత చూసుకుంటే గ్రూప్ వన్, గతంలో గ్రూప్ వన్ జరిగినప్పుడు ఆ ఎగ్జామ్స్లో కూడా అవకతవకలు జరిగాయని హైకోర్టు మళ్ళీ ఎగ్జామ్స్ రీకండక్ట్ చేయమని కూడా ఆర్డర్ పాస్ చేసింది. ఆ తర్వాత చూసుకుంటే చాలా పరిణామాలు కూడా సిఎస్ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కూడా మొన్న ఎలక్షన్ తర్వాత దాడులు కొనసాగడంపై కూడా మొన్న మొన్ననే వార్న్ చేసి పంపించింది. ఇప్పుడు యూపీఎస్సీకి కూడా ఆయనకు లేఖ లేఖ రాశారు. అంటే దీని వెనుక కూడా ఏదో కుట్ర ఉంది అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అంటే ఇప్పుడు మరొక పక్క చూసుకుంటే పిన్నెల్లి ఇప్పటికీ అరెస్ట్ కాకుండా హైడ్రామా మధ్య హైకోర్టులో లొంగిపోవటానికి కూడా పోలీసు వ్యవస్థ ఇంకా ఉంది, వెనక ఉంది. అంటే ఇప్పటికి కూడా వ్యవస్థలు అధికార పక్షం చేతిలోనే ఉన్నాయంటానికి అదొక రుజువు కూడా కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితులన్నీ బేరీజ్ వేసుకుంటే మరి రేపు కౌంటింగ్ వీళ్ళ ఆధ్వర్యంలో సజావుగా జరుగుతుందంటారా?
కౌంటింగు కౌంటింగులో ఇప్పటికే చాలా లోపాలు కనపడుతూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా postal ballot postal ballot counting చేసే విధానంలో కొన్ని మార్పులు చేశారు. కొన్ని మార్పులు చేసి ఎక్కువ టేబుల్స్ ఉండాల్సిన చోట టేబుల్స్ సంఖ్యని తగ్గించారు. టేబుల్స్ సంఖ్యని తగ్గించడం వల్ల ఏమవుతుంది, హడావిడిగా పోస్టల్ బ్యాలెట్ లెక్కించాల్సిన పరిస్థితి వస్తుంది. హడావిడిగా లెక్కించేసి అది తీసి ఏదో ఒక పార్టీ డబ్బాలో పడేసి వివాదం రేపి కౌంటింగు సరిగ్గా జరగకుండా చెయ్యాలి అనే ఒక కుట్ర నడుస్తున్నది అని ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ ఒక కంప్లైంట్ చేసింది. అంటే ఏంటి, పోస్టల్ బ్యాలెట్లోనే వివాదం మొదలైపోతే ఇంకా కౌంటింగు దాని మీద దృష్టి ఉండదు, సో మనం ఏదైనా చెయ్యొచ్చు అన్న కుట్ర యాంగిల్ ఇందులో ఉన్నది అన్న డౌట్ రావటమే దౌర్భాగ్యం. మనం కౌంటింగ్ ఇప్పుడు పోలింగ్ జరిగింది, పోలింగ్ జరిగిన తర్వాత పోలింగ్ ఎట్లా జరిగిందో మనందరం చూసాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు దగ్గరుండి వాళ్ళు ప్రజాస్వామ్యం ఇట్ట కాదు ఉండాల్సింది, దీన్ని కొంచెం మార్చుకోవాలి అని చెప్పి విపరీతంగా ఎక్కువ సంఖ్యలో ఓటర్లు వచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. రికార్డు స్థాయిలో, దేశంలోనే కొత్త రికార్డు ఇది. అటువంటి పరిస్థితుల్లో అట్లా ప్రజలు ఇచ్చిన తీర్పుని ఏ విధంగా మారుద్దాం, లేదా ఏ విధంగా దీన్ని మిస్లీడ్ చేద్దాం అన్న ప్రయత్నాలు జరగటం కన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఇక్కడ ఏంటి అంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా అసలు ఈ పాటికి మొత్తం అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అయితే కేటగారికల్గా ఏమేం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది అనేది మొత్తం చీఫ్ సెక్రటరీ మీద ఒక రిపోర్ట్ కూడా పంపించారు. ఆ పంపించడం అదొక ఆస్పెక్ట్ అయితే, ప్రభుత్వ అధికారులు ఒక పార్టీకి అనుకూలంగా పని చేయకూడదు అన్న నిబంధనకి విరుద్ధంగా ఏపీ సచివాలయ సంఘ ఉద్యోగుల అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి వెళ్ళి కడప వెళ్ళి జగన్కి అనుకూలంగా ప్రచారం చేసి వస్తే ఆయన మీద యాక్షన్ తీసుకోమని ఎన్నికల సంఘం చెబితే యాక్షన్ తీసుకోవటంలో జవహర్ రెడ్డి తాత్సారం చేశాడు. ఆంధ్రజ్యోతిలో పెద్ద వార్త వచ్చింది, జవహర్ రెడ్డి ఇతని మీద యాక్షన్ తీసుకోవట్లేదు, కావాలనే యాక్షన్ తీసుకోవట్లేదు, ఆ ఫైల్ ఎక్కడికి పోయిందో అర్థం కావట్లేదు. ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చిన తర్వాత జవహర్ రెడ్డి ఆ వెంకటరామరెడ్డిని సస్పెండ్ చేశాడు. అంటే ఇంకా తప్పదు కాబట్టి. అదేవిధంగా ఇందాక దుర్గాకుమార్ గారు చెప్పారు, పెన్షన్లు ఇవ్వండిరా అంటే ఆ పెన్షన్లు ఇవ్వటంలో లేట్ చేసి మొట్టమొదటిసారి తెలుగుదేశం మీద బ్లేమ్ చేసుకునే టైం ఇచ్చేసి వైసీపీకి ఒక గేమ్ ఆడారు. ఆ తర్వాత నెల మరి ఏ అడ్డంకి లేదు కదా, ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ ఈ కొన్ని స్కీమ్స్కి, ఈ ఆసరా గీసరా ఇటువంటి స్కీమ్స్కి డబ్బులు ఇవ్వాలి అంటే ఎప్పుడో బటన్లు నొక్కిన వాటికి కరెక్ట్గా పోలింగ్ ముందర డబ్బులు వెళ్ళేలాగా, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి డబ్బులు వెళ్ళేలాగా ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ చేశారు, ఎవరు చేశారు? చీఫ్ సెక్రటరీనే, ఇంకెవరు చేస్తారు? అంటే ఒక పార్టీకి అనుకూలంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అనేది నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి పలు దశల్లో అది ప్రూవ్ అయినా కానీ మరి ఎందుకో తెలియదు కానీ మరి ఆయన మీద ఎటువంటి చర్య లేదు. ఇప్పుడు కూడా కౌంటింగ్ మీద ఇంత ఆందోళన జరుగుతూ ఉంటే యాక్షన్ తీసుకుంటారో లేదో కనపట్టలేదు, అసలు అవకాశం ఉందో లేదో కూడా కనపట్టలేదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ కొంతమంది సీఎంఓలో పనిచేసే వాళ్ళని వాళ్ళని ఐఏఎస్గా ప్రమోట్ చేద్దాం, వాళ్ళని కన్ఫర్ చేద్దాం అని చెప్పి ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. అంటే సీఎం ఆఫీసులో ఉండే పనిచేసేవాళ్ళు, అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, వాళ్ళకి కొంచెం ముందరికి దోద్దాం, వాళ్ళని ఐఏఎస్లుగా చేసి చేస్తే ఒకసారి ఐఏఎస్ వచ్చేసి సరిపోతుంది కదా, మళ్ళీ ఇట్టగే ప్రవర్తించవచ్చు ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత. ఈ తరహాలో కుట్రలు పన్నుతూ ఉంటే ఎన్ని చెప్పాలి, ఎన్ని కుట్రలు, ఈ కుట్రల్ని ఎన్నిటినీ భగ్నం చేయాలి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని ఎట్లా కాపాడుకోవాలి? ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులే ఈ విధమైన ప్రవర్తన చేస్తూ ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది, పాలనా వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఏం చేయాలి, ఆ రాష్ట్రంలో ఎట్లా ఉండాలి అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే దానికి అది ప్రశ్నగానే మిగిలిపోయింది తప్ప దానికి సమాధానం దొరకట్లేదు. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి అతని వ్యవహార శైలి మొత్తం చూస్తూ ఉంటే అంత అనుమానాస్పదంగానే కనపడుతూ ఉన్నది. మనం బయట నుంచి చూసే వాళ్ళకు కూడా అనుమానాస్పదంగానే కనపడుతూ ఉన్నది. మరి దీనికి కాలమే పరిష్కారం చెప్పాలి.
Right, thank you so much sir.